ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గూడూరు నియోజకవర్గంలో ఎన్నికల వేడి రాజుకుంటుంది. అధికార పార్టీ తరపున బరిలో నిలిచే అభ్యర్థుల నియామకం నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులకు తెలియపరిచి నిర్ణయం తీసుకోవాలని వైకాపా పార్టీ అధిష్టానానికి లేఖ రాశారు. ఇటీవల సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్యను నియమించొద్దని ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం సీఎం దృష్టికి తీసుకువెళ్లిన విషయం తెలిసిందే. అదే కోవలో గూడూరు నియోజకవర్గంలోని నాయకులు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిపైనే కాకుండా అటు పార్టీ పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డిపై మండిపడ్డారు. పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు ఒక్కసారిగా బయటపడ్డాయి. గూడూరు నియోజకవర్గంలోని పార్టీ కన్వీనర్లు, ఇతర నాయకులు అత్యవసర సమావేశమయ్యారు. పార్టీ తీసుకునే ఎలాంటి నిర్ణయాలు ఆయన నియోజకవర్గ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకుంటే పార్టీకి మనుగడ ఉంటుందన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా దాదాపు ఖరారు అయినట్లు వస్తున్న అధికారిపై ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయని, ల్యాండ్ కన్వర్షన్స్, ఇసుక, గ్రావెల్, క్వాడ్, సిలికా వంటి ఖనిజ సంపదను భారీగా ఆక్రమణకు పాల్పడినట్లుగా నియోజకవర్గంలో ప్రచారం జరుగుతుందని చెప్పారు. అధికారికంగా అధికారిగా న్యాయం చేయలేని వ్యక్తి రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా వైకాపా తరపున బీఫామ్ ఇస్తే పార్టీలో నాయకులకు, ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతుందన్నారు. గతంలో గూడూరులో స్థానికేతరులను నియమించడం ద్వారా పదేళ్లుగా ఇబ్బందులు పడుతున్నామని, మళ్లీ అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు అందరి నాయకులు సమిష్టిగా ఇబ్బందులను సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. గూడూరు నియోజకవర్గంలో సీటును స్థానికులకే కేటాయించేలా చూడాలని ముఖ్యమంత్రిని కోరారు. ఈ సమావేశంలో మల్లు విజయకుమార్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఉన్నారు.
కన్వీనర్ కానివ్వండి, ఏ లీడర్లకి కూడా చెప్పకుండా ఈరోజు అనౌన్స్ చేస్తున్నారని తెలిసింది. మేము దీనికి చాలా బాధపడుతున్నాం. మొదటి నుంచి మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టపడ్డ వ్యక్తులు అందరూ కూడా, అందరూ కన్వీనర్లకు కూడా ఇంటిమేషన్ లేదు. అట్లీస్ట్ రామ్ కుమార్ రెడ్డి ఉన్నారు, ఆయనకు లేదు. నాయకులు పెద్దలైనటువంటి గోపాల్ రెడ్డి గారు, ఇలాంటి ఎవరికి కూడా చెప్పకుండా ఈ విధంగా చేయటం ఎంతవరకు సబబు? దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎవరికైనా కూడా లోకల్ వ్యక్తికి ఇవ్వండి. ముఖ్యంగా మురళి మేరిగ మురళి గారు చాలా కష్టపడుతున్నారు, ఆయనకు అన్ని అవగాహన ఉంది. అలాంటి వ్యక్తికి ఇస్తే మాకు గెలుపు ఖాయమని మేము అనుకుంటున్నాం. అలాగే ఆయన కిరణ్ కుమార్కి ఇస్తే ఎవరు కూడా దీనికి సహకరించరు, ఎవరు చేయరని కూడా మా కార్యకర్తలు చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. ఈ రోజు నేను యూఎస్ లో ఉంటే కూడా చాలా మంది ఫోన్ చేసి, అన్న మేము కష్టపడ్డ వ్యక్తి, లోకల్ వ్యక్తికి చేస్తే చేస్తాం, లేదంటే చేయమని కూడా అందరూ కూడా బాధంగా చెప్తున్నారు. దీనికి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు లెటర్ పెట్టడం జరిగింది. తప్పకుండా ఆ వ్యక్తిని అనౌన్స్ చేయకుండా ఇక్కడ కష్టపడేటువంటి వ్యక్తి మేరిగ మురళి అనౌన్స్ చేయాలని మేము అందరూ కోరుతూ, అలాగే ఎవరికైనా కూడా లోకల్ వ్యక్తికి ఇవ్వమని చెప్పి మేము మీ మీడియా.
అందరికీ తీసుకుంటారా?
అందరికీ నా నమస్కారం. మీకు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ వేదిక ముందు అందరూ నాయకులు పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులు. పార్టీ ఏ ఏ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కలిసి ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించారు అందరూ. మీ మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మేమందరం పార్టీకి విధేయులం. ఇక్కడ ఏ కార్యక్రమం తలపెట్టినా అందరూ పార్టీ శ్రేయస్సు కోసం అందరూ కష్టపడి పనిచేశారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మాకు ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎవరినో ఒక అధికారిని మేము ఇచ్చేసాము, ఆయన కన్ఫామ్ అయిపోయిందని చెప్పి మీ యొక్క వార్తల్లో రాశారు. ఇక్కడ ఏ కార్యకర్తను కానీ ఏ నాయకుని కానీ ఎవరిని కూడా మమ్మల్ని సంప్రదించకుండా జరిగిందని అని జరిగింది అది అనుకుంటున్నాం మేము. కనుక పార్టీ పెద్దలు ఒక అబ్జర్వర్ వేసి ఇక్కడ ఇక్కడ గూడూరు నాయకుల యొక్క అందరినీ పిలిచి వాళ్ళ యొక్క మనోభావాలు తెలుసుకొని అభ్యర్థిని నిర్ణయించాల్సిందిగా కోరుతా ఉన్నాము. రెండో వచ్చామంటే ఇక్కడ స్థానికులకి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, అదేవిధంగా ఎప్పుడు పిలిస్తే పలికే వ్యక్తిని కావాలని మేమందరం కోరుకుంటా ఉన్నాము. కనుక పార్టీ రెండో వచ్చామంటే అవతల వ్యక్తి ఇక్కడ స్థానిక వ్యక్తి మీకు మీ మీకు అందరికీ తెలుసు. కనుక మేము కూడా స్థానికుడికే టికెట్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఎందుకంటే స్థానికుడికి అయితే తెలుసు ఇక్కడ ఎవరి పరిస్థితి ఏందా, ఏ ఊర్లో ఏందనేది తెలుస్తుంది. కొత్తగా వచ్చిన అభ్యర్థులకి ఇక్కడ ఏం తెలుస్తుందో అనేది కూడా మీకు ఏం తెలియదు అసలు విషయం, ఎవరు ఏంది ఎవరేంది. ఎందుకంటే మేము గత పది సంవత్సరాలు అనుభవిస్తున్నాం. మేము ఇక్కడ ఎవరు ఏందని తెలియక అనుభవిస్తున్నాం. మేము మళ్ళీ కూడా మేము అనుభవించేదానికి సిద్ధంగా లేము. కనుక పార్టీ అందరి నాయకులందరినీ పిలిచి కార్యకర్తలతో మాట్లాడి ఎవరికైతే కరెక్ట్ ఎక్కువ మెజారిటీ ప్రజలు కోరుకుంటారో వాళ్ళని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.